ఝాన్సీ రెడ్డి సొంత గ్రామంలో దయన్నకు ఘన స్వాగతం పలికిన గ్రామస్తులు. దయన్న రాకతో గ్రామస్తుల నూతన ఉత్సాహం. దయన్న దయన్న అంటూ ప్రేమతో కేరింతల నడుమ నూతన దేవాలయ ప్రతిష్ట. మహబూబాబాద్ జిల్లా పాలకుర్తి నియోజకవర్గం తొర్రూర్ మండలం చెర్లపాలెం గ్రామంలో శ్రీ గణపతి, సుబ్రహ్మణ్య, శివపార్వతి, సీతారామ, నవగ్రహ సహిత శ్రీ అభయాంజనేయస్వామి వార్ల నూతన దేవాలయ ప్రతిష్ఠా మహోత్సవ కార్యక్రమంలో స్థానిక ఉత్సవ కమిటీ ఆహ్వానం మేరకు ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రత్యేక పూజలు చేసిన రాష్ట్ర మాజీ మంత్రివర్యులు, పాలకుర్తి బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి ఎర్రబెల్లి దయాకర్ రావు గారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ నాయకులు భారీ ఎత్తున స్వాగతం పలకగా, స్థానిక ప్రజలు, తొర్రూర్ మండల పార్టీ, రాయపర్తి మండల పార్టీ నాయకులు భారీ ఎత్తున పాల్గొన్నారు.